జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు సందేహ నివారణలో ఉమేష్ అనేటటువంటి వ్యక్తి పంపించినటువంటి ఒక ప్రశ్నకు మీరు సమాధానాన్ని పొందబోతున్నారు. ప్రశ్న ఏమిటంటే, గురుదేవులకు నమస్కారాలు. జపం, dhyanam, యోగా మొదలగు సాధనల వలన kundalini శక్తి muladhara నుండి sahasraram నికి చేరుతుంది కదా. అలా చేరటం వల్ల సాధకుడికి కలిగేటటువంటి లాభం ఏమిటి? సంపూర్ణ స్వేచ్ఛ, ముక్తి లేక మోక్షం, జీవితాన్ని సద్వినియోగపరచుకోవటం, సార్థకం చేసుకోవటం, ఆధ్యాత్మికంగా పరిణతి చెందటం, ఇటువంటి అంశాలైనా లౌకిక జీవితంలో అది ఎలా ఉపయోగపడుతుంది? దానివలన ఆర్థిక బాధలు తొలగిపోతాయా? ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయా? మానసిక ఒత్తిడి తొలగిపోతుందా? దైనందిన జీవితంలో దాన్ని అసలు ఉపయోగించుకోవచ్చా? అది సాధ్యమవుతుందా? దాని గురించి తెలియజేయమంటూ నేను అడిగినటువంటి ప్రశ్నలో ఏదైనా పొరపాటు ఉంటే క్షమించమని కూడా నన్ను అభ్యర్థించడం జరిగింది. అయితే ముందుగా ఉమేష్కు నేను శుభాశీస్సులు అందిస్తున్నాను. ఎందుకంటే ప్రశ్న చాలా గొప్పది. ఆ వ్యక్తి ఈ మార్గంలో ఉన్నాడు, మార్గంలో కొనసాగుతున్నాడు, మరికొంతమేరకు దాని గురించి సమాచారాన్ని కోరుతున్నాడు. సరే, ఒక విషయం చెప్తున్నాను. భూమండలం అంతటిలో సమస్త ప్రాణికోటిలోకెల్లా ఒక్క manavudu మాత్రమే అన్ని విధాల పరిణామ క్రమంలో ఉన్నతంగా ఉన్నాడు. సూక్ష్మజీవులతో పరిణామం మొదలవుతుంది, మానవ జీవితంతో పరిణామం కొనసాగుతుంది. భవిష్యత్తులో ఈ manavudu మాధవుడయ్యే అవకాశం కూడా ఉంది. manavudu మాధవుడు కావాలి, దానవుడు కాకూడదు. దురదృష్టం ఏంటంటే పరిణామ క్రమంలో మానవ జీవితం అన్ని విధాలా ఉన్నతంగా ఉన్నప్పటికీ manavudu మానవత్వాన్ని కోల్పోతున్నాడు, దానవత్వాన్ని పెంచుకుంటున్నాడు. మానవత్వాన్ని కోల్పోతున్నాడు, దానవత్వాన్ని పెంచుకుంటున్నాడు.
మరి ఆ విధంగా దానవత్వంలో జీవిస్తూ ఉంటే జీవితం వృధా అవుతుంది కదా, అసౌకర్యంగా ఉంటుంది కదా, అసంతృప్తిగా అశాంతిగా కొనసాగుతుంది కదా. దానికోసం అని చెప్పి చక్కటి మహోన్నత కళాత్మక జీవన విధానం మానవాళికి ఋషుల ద్వారా కానుకగా అందించబడింది. ముందు మానవుడి యొక్క శారీరక వ్యవస్థను గమనించండి, శారీరక నిర్మాణాన్ని గమనించండి. భూమికి లంబకోణంలో ఉంటాడు, రెండు కాళ్లతో సంచరిస్తూ ఉంటాడు. ద్విపాది లక్షణం ఉంది, ఎరెక్టెడ్ పాశ్చర్ ఉంది. భూమి నుండి ఏదైనా ఒక వస్తువును పైకి విసిరామనుకోండి, ఆ వస్తువు మళ్ళీ భూమికి చేరుతుంది కదా. అయితే మానవుడిలో muladhara నుండి శక్తి పైకి వెళ్ళేటట్లయితే అది kundalini శక్తి అంటారు. పైనుండి దేహంలోకి శక్తి రావటం వేరు, muladhara నుండి శక్తి పైకి పోవటం వేరు. ఏ శక్తి పైకి పోతుంది? ప్రాణశక్తి పైకి పోతుంది. ప్రాణశక్తి పైకి పోవటం అంటే అది మామూలు విషయం కాదు, అసాధారణమైనటువంటి విషయం. అది ఎలా సాధ్యమవుతుంది, దాని గురించి తెలుసుకుందాం. చాలామంది కఠోర సాధన ద్వారా కుండలి శక్తిని జాగృతం చేయొచ్చు అని చెప్పి విపరీతంగా శ్రమిస్తూ ఉంటారు, హఠయోగంలో ఉంటారు. దానికన్నా సాంకేతికంగా అవగాహన గావించుకొని మామూలుగా సాధన చేసేటట్లయితే kundalini శక్తి అతి సునాయాసంగా సులభంగా జాగృతం అవుతుంది. మానవ దేహంలో కీలకమైనటువంటి వ్యవస్థ ఒకటి ఉంది. అదేమిటంటే నాడీ వ్యవస్థ. ఈ నాడీ వ్యవస్థలో కేంద్ర నాడీ వ్యవస్థ ఇంకా కీలకమైంది. ఏమిటి కేంద్ర నాడీ వ్యవస్థ? medadu, vennubhamu. medadu vennubhamu రెండు ఒకటే, వేరు కాదు. medadu vennubhamu రెండు ఒకటే, వేరు కాదు, రెండు కలిసే ఉంటాయి. కానీ vennubhamu అనేది భౌతిక ఆరోగ్యానికి సంబంధించింది, medadu అనేది జ్ఞానానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. మనసుకు సంబంధించింది ఏదైనా విలువైంది, సున్నితమైంది, సూక్ష్మమైంది.
ఇక అసలు విషయానికి వద్దాం. ఈ కుండలిని అంటే ఏమిటి? manavudu ఎక్కడి నుంచి వచ్చాడు? కోతి లాంటి పూర్వీకుల నుండి పరిణామ క్రమంలో మానవ జీవితం ఆవిర్భవించింది. ఇప్పటికీ manavudu భూమి మీద ఉద్భవించి పది లక్షల సంవత్సరాలు అయినట్లుగా పరిణామ శాస్త్రవేత్తలు రుజువులతో సహా నిరూపించారు, నిరూపించడం జరిగింది. It is nothing but organic evolution. మానవులలో భౌతిక పరిణామం కన్నా మానసిక పరిణామం ఎక్కువగా ఉంది. ఆ మానసిక పరిణామమే ఆధ్యాత్మికత అంటే. మనిషి యొక్క శరీరం చిన్నదిగా ఉంటుంది, కానీ ప్రజ్ఞ అనంతంగా ఉంటుంది. పరిమాణం చిన్న, ప్రజ్ఞ అనంతరం, ప్రజ్ఞ అనంతం. ఇకపోతే అసలు ఈ కుండలిని అంటే ఏమిటి? దాన్ని సర్పంటైన్ ఎనర్జీ అంటారు. manavudu కోతి లాంటి పూర్వీకుడి నుండి పరిణామ క్రమంలో ఆవిర్భవించాడు. అది రుజువులు ఆధారాలతో సహా నిరూపించబడింది. కోతికి తోకుంటుంది. తోకెందుకు? ఒక కొమ్మ నుంచి మరొక కొమ్మకు మారటం కోసం తోక అవసరమవుతుంది. manavudu ఎలా ఉన్నాడు? చతుష్పాదిగా లేడు, ద్విపాదిగా ఉన్నాడు. భూమికి లంబకోణంలో ఉన్నాడు, రెండు కాళ్ళతో సంచరిస్తున్నాడు, నిటారుగా ఉన్నాడు. మరి ఇటువంటి శరీరానికి తోక యొక్క అవసరం లేదు కదా. manavudu భూమి మీద నడుస్తున్నాడు, ఇక చెట్ల మీదకి వెళ్ళటం లేదు కదా. తోక యొక్క అవసరం లేదు కదా. తోకనేమంటారు? వాలము అంటారు. పరిణామ క్రమంలో అది దశల వారీగా ఊడిపోయింది. తోక ఊడిపోయింది కాబట్టే చతుష్పాది ద్విపాదిగా మారాడు. వానరుడు, నరుడు అంటే ఎవరు? manavudu. వానరుడు అంటే ఏమిటి? కోతి. కోతిలో ఏముంది? వాలం ఉంది. మానవుడిలో ఆ వాలం తెగిపోయింది, ఊడిపోయింది. ఈ వాలం ఎక్కడుంది? వెన్నుపూసల లోపల పాము మాదిరిగా ఉంది. వెన్నుపూసల లోపల పాము మాదిరిగా ఉంది. దానికి vennubhamu అని పేరు పెట్టారు. తోక ఊడిపోయిన తర్వాత muladhara ప్రాంతంలో, చివరి ప్రాంతంలో, అడుగు ప్రాంతంలో కొద్దిగా అది మిగిలిపోయింది, ఊడిపోతూ మిగిలిపోయింది, మూసుకొని పోయింది. ఆ మూసుకొని పోయినటువంటి ఆ తోక కొంచెం వంపు తిరిగింది.
దాన్ని అందరూ కూడా మూలాధారం అన్నారు. దాన్నే సర్పంటైన్ ఎనర్జీ అన్నారు. మరి కొంతమంది దాన్ని kundalini శక్తి స్థావరం అన్నారు. ఆ ప్రాంతంలో ఏముంటాయి కొంచెం గమనించండి. లైంగిక అవయవాలు ఉంటాయి, లైంగిక గ్రంథులు ఉంటాయి, సెక్స్ పరమైనటువంటి అవయవాలు అక్కడే ఉంటాయి. సెక్స్ను ప్రేరేపించేటటువంటి గ్రంథులు కూడా అక్కడే ఉంటాయి. ఇక నెక్స్ట్ పార్ట్కి వెళ్దాం. medadu సున్నితమైనటువంటి కణజాలంతో కూడి ఉంటుంది. ఆ medadu లోపల కొన్ని గదులు ఉంటాయి. ఆ గదులలో అత్యంత స్వచ్ఛమైనటువంటి ద్రవం ఉంటుంది. ఆ ద్రవాన్ని మస్తిష్క ద్రవం అంటారు. vennubhamulo మూడు భాగాలు ఉంటాయి: ఇడ, పింగళ, సుషుమ్న. మధ్యలో గొట్టం ఉంటుంది, దాన్ని కసేరు కాలువ అంటారు. ఆ కాలువలో మస్తిష్క ద్రవం మాదిరిగానే స్వచ్ఛమైనటువంటి ద్రవం ఉంటుంది, దాన్ని మేరు ద్రవం అంటారు. ఈ కుండల శక్తి మేలుకోవటం అంటే ఏందో చూద్దాం. మూలాధారంలో మేరు ద్రవం ఉంది, మెదడులో మస్తిష్క ద్రవం ఉంది. ఇది కింద ఉంది, అది పైన ఉంది. ఇదేమో మూలాధారం, అదేమో sahasraram. ఈ ద్రవం పైకి కిందికి ప్రవహించింది అనుకోండి, రెండు కలిసిపోతాయి కదా. రెండు కలిసిపోతే దాన్ని మస్తిష్క మేరు ద్రవం అంటారు, సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అంటారు. అది స్వచ్ఛమైనటువంటి ద్రవం. ఋషులు ఏకాంతంగా ఒంటరిగా గుహల్లో కూర్చొని సంవత్సరాల తరబడి అలాగే ఉంటారు. వాళ్ళకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మస్తిష్క మేరు ద్రవంలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి ద్రవాన్ని వాళ్ళు రోజు ఆస్వాదిస్తూ ఉంటారు. దాన్ని జీవామృతం అంటారు, నెక్టార్ ఆఫ్ లైఫ్ అంటారు. అయితే ఈ కుండల శక్తి మేలుకోవటం అంటే ఏమిటి? సెక్స్లో పాల్గొనేటప్పుడు మూలాధారం బంధించబడుతుంది. సెక్స్లో పాల్గొనేటప్పుడు మూలాధారం బంధించబడుతుంది.
muladhara బంధించబడ్డప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాణశక్తి పైకి వెళుతుంది. It is against magnetic force. అయస్కాంత శక్తికి విరుద్ధంగా లోపల దాగి ఉన్నటువంటి ప్రాణశక్తి పైకి వెళుతుంది. ఎందుకు వెళుతుంది? అవయవాల కన్నా, అంగాల కన్నా, అన్నింటికన్నా ప్రాణశక్తి తేలిగ్గా ఉంటుంది. ఈ ప్రాణశక్తి muladhara లో కేంద్రీకృతమై ఉందనుకోండి, శరీరం పూర్తి చైతన్యవంతంగా ఉండదు. ఇదే ప్రాణశక్తి పైకి వెళ్ళింది అనుకోండి, అదేం చేస్తుంది? లోపల ఉన్నటువంటి అవయవాలను శుద్ధి చేస్తుంది. అన్ని అవయవాలను శుద్ధి చేస్తుంది. అవయవాలు జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ కుండలిని శక్తిని యాక్టివేట్ చేయటం కోసం విపరీతంగా కసరత్తు చేస్తూ ఉంటారు. కపాలభాతి, కుండల్ని బిగబట్టడం, బసిరిక చేయటం, మాతు ప్రాణాయామం చేస్తుంటారు. దీనివల్ల శక్తి పైకి పోద్ది అనుకుంటారు. అది కొంతవరకు వాస్తవమే. muladhara లో కేంద్రీకృతమైనటువంటి ఈ శక్తి పైకి పోవాలంటే కొంత కసరత్తు జరగాలి. కానీ పైన శుద్ధి కావాలి. పైన అంటే ఎక్కడ? medadu శుద్ధి కావాలి. medadu దేంతో అనుసంధానమై ఉంటుంది? చిత్తంతో అనుసంధానమై ఉంటుంది. చిత్తంలో ఏమున్నాయి? చెడు సంస్కారాలు ఉన్నాయి. చెడు సంస్కారాలు ఉంటే మనిషిలో తమోగుణ రజోగుణం బాగా ఉంటాయి. తమోగుణం రజోగుణం రెండు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, కిందన్నటువంటి ఆ కుండల శక్తి పైకి పోయే అవకాశం లేదు. మరి ఏం చేయాలి? పైన ఉన్నటువంటి చిత్తాన్ని శుద్ధి చేయాలి, మెదడును శుద్ధి చేయాలి. అందుకేం కావాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం కావాలి. నేను మరోసారి చెప్తున్నాను, జ్ఞానమే మనిషిని ఉన్నతంగా తీర్చిదిద్దింది. ఆ జ్ఞానమే మనిషిని ప్రస్తుతం పతనం చేస్తుంది. జ్ఞానం పాజిటివ్గా ఉందనుకోండి, జీవితం స్వర్గమయం అవుతుంది. జ్ఞానం నెగిటివ్గా ఉందనుకోండి, జీవితం నరకం అవుతుంది. కాబట్టి ఇదేమిటనుకున్నారు? సెక్రటేరియట్. బాడీలో ఏం జరుగుతుంది అనేది దీనికి తెలుస్తుంది, పరిసరాలు ఏం జరుగుతుంది అనేది దీనికి తెలుస్తుంది, ఏ విధంగా ఉండాలి అనేది ఇదే నిర్ణయిస్తుంది.
కాబట్టి చిత్తంలో ఉన్నటువంటి సంస్కారాలను బట్టి జీవితం కొనసాగుతుంది. చెడు సంస్కారాలుంటే జీవితం చెడుగా ఉంటుంది. ఉత్తమ సంస్కారాలుంటే ఉన్నతంగా ఉంటుంది. ఇక్కడ మొత్తం శుద్ధి అయింది అనుకోండి, బాడీ మొత్తం ఫ్రీ అవుతుందిగా. చిత్తం మొత్తం శుద్ధి అయితే medadu మొత్తం కరిగిపోతుంది కదా. medadu మొత్తం కరిగిపోతే శరీరం కూడా కరిగిపోతుంది కదా. శరీరం కరిగిపోతే అదే ఆత్మస్థితి కదా. కాబట్టి ఆత్మస్థితికి వెళ్ళినప్పుడు శరీరం అంతా ఆత్మమయం అవుతుంది కదా, ప్రాణశక్తి మయం అవుతుంది కదా. కాబట్టి తాళొచ్చి ఎక్కడుంది? ఇక్కడుంది. చాలామంది శరీరాన్ని హింసిస్తూ ఉంటారు, సంసార జీవితాన్ని వదులుకుంటారు, ముక్తి లేక మోక్షం కోసం కఠోరంగా సాధన చేస్తుంటారు. కఠోరంగా సాధన చేయటం అంటే కాఠిన్యంగా తయారు కావటమేగా. muladhara అనేది, kundalini శక్తి అనేది దేంతో లింక్ అయ్యింది? సెక్స్తో లింక్ అయ్యింది. సెక్స్లో సమర్థవంతంగా పాల్గొంటూ ఉంటే muladhara చక్రం, kundalini శక్తి యాక్టివేట్ అవుతాయి కదా. సెక్స్లో పాల్గొనకుండా ఈ పనులన్నీ ఎందుకు? మాతృత్వం అనేటటువంటి యజ్ఞం నెరవేరిందనుకోండి, జీవిత సంకల్పం నెరవేరుతుంది కదా, జీవిత పరమార్థం నెరవేరుతుంది కదా. జీవిత సంకల్పం నెరవేరిందనుకోండి, కర్మలన్నీ దగ్ధమవుతాయి కదా, కర్మలన్నీ దగ్ధమవుతాయి కదా. కర్మలు దగ్ధమయ్యాయి అనుకోండి, అదే ఆత్మస్థితి కదా, అదే శూన్యస్థితి కదా, అదే భావాతీత స్థితి కదా. దేహాన్ని దేవాలయంగా ఉంచకుండా ఎందుకంత హింసిస్తున్నారు అంటే వీళ్ళంతా ఆశించి శరీరాన్ని హింసిస్తున్నారు. నాకు మోక్షం కావాలి, మోక్షం కావాలి, కొండల శక్తి మేలుకోవాలి, అతీతమైన శక్తులు రావాలి, సిద్ధులను ప్రదర్శించాలి, పలానా ఆయన ఇలా చేశాడు, ఆయనకి ఈ సిద్ధులు వచ్చాయి, అవన్నీ మనసులో పెట్టుకొని అనుసరించటం లేదు, అనుకరిస్తున్నారు. సరే, మీ ప్రశ్న ఏమిటి? ఈ కుండల శక్తి మేలుకునేటట్లయితే ముక్తి లేక మోక్షమేనా? దైనందిన జీవితంలో మనం విజయవంతం కావచ్చు, వంద శాతం విజయవంతం కావచ్చు. నేను మరొకసారి చెప్తున్నాను, ఎవరికైతే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారా చిత్తం సమూలంగా శుద్ధి అవుతుందో వాళ్ళకి మనసులో ఏర్పరచుకున్న సంకల్పాలు నూటికి నూరు శాతం నెరవేరుతాయి. ఆర్థిక బాధలు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, సమాజంలో మంచి పలుకుబడి ఉంటుంది, కండబలం ఉంటుంది, అర్ధబలం ఉంటుంది, అంగబలం ఉంటుంది, వీటన్నిటితో పాటు ఆత్మబలం కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎప్పుడైతే సంస్కారాలు కరిగిపోతాయో మనిషి వానప్రస్థాన్ని కూడా దాటి సన్యాస దశలోకి వెళ్ళి సంపూర్ణ స్వేచ్ఛను అనుభవిస్తూ ఉంటాడు కదా. మోక్షం అనేది చనిపోయేటప్పుడు వచ్చేది కాదు, చనిపోయిన తర్వాత వచ్చేది కాదు. బ్రతికుండగానే సంపూర్ణ స్వేచ్ఛను అనుభవిస్తూ ఉంటే అదే ముక్తి లేక మోక్షం అవుతుంది. ప్రస్తుతం ఏం జరుగుతుంది చెప్పండి? ఆధ్యాత్మిక మార్గం అంతా అశాస్త్రీయంగా ఉంది. ఆశించి సాధన చేస్తున్నారు. ఆశించి సాధన చేస్తూ ఉంటే ఆశించింది లభించకపోతే ఎలా ఉంటుంది? అసంతృప్తిగా ఉంటుంది కదా. ఆశించింది లభించకపోతే అసంతృప్తిగా ఉంటుంది కదా. కాబట్టి అసంతృప్తి వల్ల ఏర్పరచుకున్న సంకల్పాలు నెరవేరవుగా. అసంతృప్తి అనేది నెగిటివ్ థింకింగ్గా, నెగిటివ్ థింకింగ్లో ఉన్నాం అనుకోండి, ఒకటి అనుకుంటే మరొకటి జరుగుద్దిగా. పాజిటివ్ థింకింగ్లో ఉన్నాం అనుకోండి, పెట్టుకున్న ప్రతి సంకల్పం నెరవేరుతుందిగా. కొంచెం ఆలోచించండి. కాబట్టి kundalini శక్తి మేలుకోవటం అనేది బలవంతంగా జరగకూడదు. సాధన ద్వారా క్రమేపీ దాన్ని జాగృతం చేసుకోవాలి. అందుకు చిత్తాన్ని సమూలంగా శుద్ధి చేయాలి. చిత్తం సమూలంగా శుద్ధి కావాలంటే తప్పనిసరిగా పరిపూర్ణ జ్ఞానం ఉండాలి. పరిపూర్ణ జ్ఞానం ఉంటే, అంతరంగం శుద్ధి అయితే, నేను ఏమీ కాననే భావంతో ఉంటే, మనసులో ఏర్పరచుకున్న ప్రతి సంకల్పం నెరవేరుతూ ఉంటే దైనందిన జీవితం అద్భుతంగా ఉంటుంది కదా. కుటుంబానికి ఎటువంటి కొరత రాదు కదా. అలా కాకుండా పెళ్లి చేసుకోకుండా మోక్షం పేరుతోటి ఇల్లు వదిలిపెట్టి, భార్య బిడ్డను వదిలిపెట్టి ఎక్కడో కూర్చొని కఠోరంగా సాధన చేస్తూ ఉంటే పిచ్చివాళ్ళు అవుతారు కదా. అంత అవసరం ఏంటి?
ఆశించి సాధన చేస్తే అసంతృప్తి తీవ్రంగా ఉంటుంది. ఇవాళ అందరూ ఆశించి సాధన చేస్తున్నారు, అబాసు పాలవుతున్నారు. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, ఏం పర్వాలేదు. జ్ఞానమే ప్రాణం, జ్ఞానమే ఆహారం, జ్ఞానమే ఔషధం, జ్ఞానమే అమృతం, జ్ఞానమే సర్వస్వం. జ్ఞానాన్ని పొందటమే సాధన. జ్ఞానాన్ని పొందిన తర్వాత అది అనుభవంగా మారిన తర్వాత అది శాశ్వతం అవుతుంది. కాబట్టి మీరు దైనందిన జీవితాన్ని క్రమబద్ధీకరించుకోండి, జ్ఞానపరంగా పరిణతి చెందండి, ఆధ్యాత్మికతను శాస్త్రయుక్తంగా అవగాహనగా ఉంచుకొని క్రమం తప్పకుండా సాధన చేయండి. జీవితం తప్పనిసరిగా సద్వినియోగపడుతుంది, సార్థకం అవుతుంది. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.